పదవ తరగతి తెలుగు వాచకంలోని శతక మధురిమ పాఠంలో సర్వేశ్వరా శతకకారుడు రాసినటువంటి పద్యం భవదీయార్చన సేయుచో ప్రథమ పుష్పం వెన్న సత్యంబు, రెండవ పుష్పం బుదయాగుణం బతి విశిష్టం ఏకనిష్ఠా సమోత్సవ సంపత్తి, తృతీయ పుష్పమది భాస్వద్భక్తి సంయుక్తి యోగ విధానం బవిలేని పూజల మదిన్గైకోవు సర్వేశ్వరా. ఓ సర్వేశ్వరా, నీ పూజ చేసేటప్పుడు మొదటి పుష్పము సత్యం, రెండవ పుష్పం దయ, మూడో పుష్పం మిక్కిలి విశిష్టమైన ఏకాగ్రత. ఇది భక్తి యోగ విధానం. ఈ మూడు పుష్పాలు లేని పూజలను నీవు అంగీకరించవు కదా.